చాలా బాగుంది hero.
Super super movie, comedy super, ఫ్యామిలీతో చూడొచ్చు cinema.
Cinema
Cinema hit.
Nice movie, nice movie,
super movie,
బాగుంది, చూడొచ్చు.
Full entertainment, happy, diehard fan.
బాగుంది బాగుంది బాగుందండి,
మంచిగా ఉంది.
చాలా బాగుంది, కామెడీ బాగుంది, ఫుల్ కామెడీ ఉంది, ఎంజాయ్ చేయొచ్చు అందరూ ఫ్యామిలీతో.
నైస్.
ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది.
ఎక్సలెంట్.
అంటే స్టోరీ పరంగా,
స్టోరీ పరంగా కానీ ఏది కానీ ఎక్సలెంట్ గా ఉంది మూవీ. మూవీ అయితే పక్కా సూపర్ హిట్ అవుతుంది. కమర్షియల్ హిట్, కమర్షియల్ పక్కా హిట్ నా.
ఓకే, అంటే ప్రదీప్ ఇంతకుముందు సినిమాలకి ఇప్పటికి ఇంతకుముందు తీసిన సినిమాలకి ఇప్పటికి
ఏంటి ఇప్పటికీ అసలు మామూలుగా అయితే క్రేజీ పెరుగుతూ వస్తుంది, ఎక్కడ తగ్గట్లేదు. కామెడీ కానీ కామెడీ కానీ ఏది ఎక్కడైనా ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమా థియేటర్ చూడడం అన్ని బాగుంది.
అన్ని బాగానే ఉంది,
బాగుందండి సినిమా, చాలా బాగుంది సినిమా, బాగుంది, ఎంటర్టైన్మెంట్ గా ఉంది. సమ్మర్లో అందరూ ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు సినిమా. డాన్స్ బాగుంది, అరవై మందికి పెళ్లి చేయాలన్న కాన్సెప్ట్ కూడా కొత్తగా ఉంది. అందరు ఎంటర్టైన్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు సినిమా, ఎక్కడ బోరింగ్ లేదు. డాన్స్ బాగుంది, ప్లస్ ఒక మెసేజ్ కూడా ఉంది. మనుషుల్ని హెల్ప్ చేస్తే హెల్ప్ మనకి తెలియకుండానే మనకి ఫ్యూచర్లో మనకి అది మళ్ళీ కాపాడుతుందన్న ఒక మెసేజ్ ఉంది. So good good movie.
Summer అయితే మాత్రం అదిరిపోయింది, ఫుల్ కామెడీ, ఎంత ఎంటర్టైన్మెంట్ అంటే అంత అద్భుతం. అందరు కలిసి సినిమా చూడాల్సింది, ఫ్యామిలీ కానీ అందరు ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. ఫుల్ పిల్లలు మాత్రం అయితే ఎంత కామెడీ అంటే అంత కామెడీ, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా, అద్భుతంగా ఉంది. ప్రదీప్ అన్న కానీ డైరెక్షన్ కానీ అన్ని సాంగ్స్ కూడా బాగుంది, ఒక ఎమోషనల్స్ ఉన్నాయి, అన్ని ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావాల్సింది అన్ని ఇది ఈ సినిమాలో ఉంది, అద్భుతం. All the best.
బాగుంది బాగుంది భయ్య. ఇక్కడ బ్రహ్మానందం కామెడీ చాలా బాగుంది, హీరో కూడా బాగా చేశాడు, బాగుంది భయ్య, కామెడీ చూడొచ్చు.
బాగుంది బాగుంది.
అంటే టీవీలో యాంకరింగ్
లేదు లేదు, అదే డిఫరెంట్ ఉంది. ఆయన దాంట్లో చూసినట్టుగా లేదు.
ఇంతకుముందు సినిమాలకి ఇప్పటికి ఏమన్నా
ఇంతకుముందు సినిమా చూడలే కానీ డాన్స్ అయితే ఫస్ట్ టైం చూసిన ఆయనది.
కామెడీ ట్రాక్
సూపర్ ఉంది, బాగుంది, బాగా చేసి సినిమా బాగుంది, చూడొచ్చు.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
అంటే అంటే ఒక గ్రామానికి పోయి అంత కామెడీ అంతేనా?
అవునవును, కొత్తగా ఉంది కథ. ఆ కథ కొత్తగా ఉంది, బాగుంది.
థియేటర్లో
థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించిందండి. యాక్చువల్లీ అందరితో కూర్చొని చూడడం అది ఒక డిఫరెంట్ ఫీలింగ్, because అక్కడ అంతా అందరూ నవ్వుతుంటే that is giving us very high, మంచి ఫీలింగ్ ఇస్తుంది. We thoroughly enjoyed actually.
మరి ప్రదీప్ అన్న రాలేదా మేడం మరి?
యా, ఆయన కొంచెం వేరే దగ్గర ఉన్నారు, సో యా లేట్ అయింది.
ఫ్యాన్స్ తో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది? అంటే చాలా అంటే ఫస్ట్ టైం కదా సినిమా అంటే హీరోయిన్ ఫుల్ టైం హీరోయిన్ కదా.
అంటే everybody is enjoying the vibe అండి. త్రూ అవుట్ తరోగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా చక్కగా నవ్వుకుంటున్నారు, ఫ్యామిలీస్తో వస్తున్నారు, అన్ని ఏజ్ గ్రూప్స్ చూస్తున్నారు. So we're very happy for that.
Pradeep అన్నతో ఇంకో కాంబోలో ఏమైనా సినిమా రాగలవు ఫ్యూచర్?
డెఫినెట్లీ
చాలా హ్యాపీ.
Definitely I'll be very
next రావచ్చు.
ఎవరెవరు వచ్చారు మేడం సినిమా కంటే? మీరు
నేను మా డైరెక్టర్ ఇద్దరు, నితిన్ గారు, భరత్ గారు.
డైరెక్టర్ సార్ సార్ కూడా ఉన్నారు.
యా, ఇద్దరు ఇక్కడే ఉన్నారు. So please.
So first time మాకు ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్. మేము చూసిన మూవీ అందరు ఆడియన్స్తో కలిసి చూస్తుంటే అండ్ వాళ్ళ రియాక్షన్ చూస్తుంటే it's giving a different type మా అందరికీ. So very much happy and public response కూడా చాలా బాగుంది. ఫ్యామిలీస్ అందరూ వస్తున్నారు, ఫ్యామిలీస్ అందరూ మూవీతో చూసి మూవీ చూసి ఎంటర్టైన్ అవుతున్నారు. So very much happy and we're living in it అండి. ఈ మూమెంట్లో ఉండాలనుకుంటున్నాం. So thank you so much.
నేనే మ్యూజిక్ తెచ్చి నేనే ఎలా చెప్పాలి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అందరూ చాలా బాగా రిసీవ్ చేశారు. ఇలాంటి మూవీ నవ్వుకుని అందరూ పడిపోయి నవ్వు నవ్వుకోవడం చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా రి రిలీఫ్గా అనిపించింది. ఈ మూవీ పెద్ద పెద్ద హిట్ అవ్వాలి, మీరు అందరూ సపోర్ట్ చేయాలి. నేను చూసిన ఇంకా రెండు మూడు థియేటర్లు చూడాలి. So everybody is liking the movie. ఇంత పాజిటివ్గా రిసీవ్ చేయడం నా మొ నా టీం మొత్తంకి ఇంత ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ ఇవ్వడం చాలా చాలా thanks. ఎమోషనల్గా ఉంది చాలా. అందరూ నవ్వుకున్నప్పుడు నాకు అబ్బా దీనికోసమే కదా ఇంత ఇంత కష్టపడ్డాం అని అన్నప్పుడు చాలా ఎమోషనల్గా ఉంది. Thank you audience. చాలా పెద్ద హిట్ అవ్వాలి, అందరూ సపోర్ట్ చేయాలి.
స్టెప్స్ చేసినప్పుడు స్టేజ్ మీదకి ఎక్కి దాని మీదకి డాన్స్ ఏమైనా చేశారా?
అదే లేదు, ఇక్కడ ఏం చేయలేదు కానీ మీరందరూ చేస్తారు చూసి ఆడియన్స్ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు, పక్కా ఎంజాయ్ చేస్తారు. మంచి ఫ్యామిలీ పిక్చర్ ఇది.
Deepika pilli గారి ఫస్ట్ సినిమా కదా, ఫుల్ లెంత్ ఎలా అనిపించింది? మంచిగా ఉందా అంటే?
ఏ, చాలా మంచిగా ఉంది.
స్టోరీ బాగుంది, యాక్టింగ్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, ప్రతి ఒక్కటి అద్దరిపోయింది.
మీరందరూ ఎక్స్పెక్ట్ చేయరు.
పక్కగా థియేటర్కి వచ్చి చూడండి, పక్కగా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎరా చెప్పరా ఎలా ఉంది? అద్దరిపోయింది
సినిమా, అదిరిపోయింది. ప్రదీప్ అన్న మాత్రం యాక్టింగ్
డైరెక్షన్ అయితే అద్దరిపోయింది, మామూలుగా కాదు అసలు. అబ్బో వేరే
కామెడీ, ఫీలింగ్, ఎమోషన్.
ఇట్లాంటి సినిమాలు మళ్ళీ తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అత్తారింటి దారిలా సైలెంట్గా ఉన్నాడు, దాని తర్వాత వైలెన్స్ చూపించింది ముప్పై రోజుల సినిమా. దాని తర్వాత మళ్ళా సినిమా జై ప్రదీప్ అన్న! ప్రదీప్ అన్నకి పెద్ద ఫ్యాన్. ప్రదీప్ అన్న నీకు తిరుగు లేదు, సింహం వేట మొదలైంది, మళ్ళా చూసుకో ఇక సినిమా, మళ్ళీ నెక్స్ట్ పార్ట్ నువ్వు తీయాలి. జై ప్రదీప్ అన్న.